హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel. చదువు పూర్తి చేసి ఆరు మధ్యలో ఆపేసి పెళ్లి చేసుకొని పిల్లలు కని ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ బయటకు వెళ్ళే పరిస్థితి లేక తమ కెరీర్ మధ్యలోనే ఆగిపోయిందని బాధపడుతూ ఉంటారు చాలామంది. నేను కూడా ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను. అండ్ నేను కూడా ఇలా బాధపడిన దాన్ని, ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ అయ్యో నా కెరీర్ గ్రోత్ అవ్వట్లేదు, సో ఇంటర్ అవ్వగానే మ్యారేజ్ అయిపోయింది, స్టడీస్ కంప్లీట్ అవ్వలేదు, ఏం చేయాలి ఫ్యూచర్లోని, చదువు లేకపోతే ఎటువంటి జాబ్ రాదు అనుకున్న నేను 8 years gap తర్వాత ఇప్పుడు ఫ్యూచర్లో వెల్త్ అనేది జనరేట్ చేసుకోవడానికి, అలాగే నా కెరీర్ని బిల్డ్ చేసుకోవడానికి డైలీ నేను ఫాలో అయ్యే 3 స్టెప్స్ మీతో షేర్ చేసుకుంటానండి. డెఫినెట్లీ ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది. ప్రతి ఒక్క ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి, చదువుకునే వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే స్టెప్ 1, 9 లోపు మొత్తం ఇంట్లో పని వంట అంతా కంప్లీట్ చేసేసుకుంటాను. పిల్లల్ని ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోవడం వల్ల సో 9 లోపు లంచ్ బాక్సెస్ కానీ వాళ్ళని పంపించడం కానీ ఇలా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకుంటే నాకు టైం అనేది ఎక్కువగా ఉంటుంది. మనం చేసే పని రోజంతా చేయొచ్చు, గంటలో చేయొచ్చు, అలా ఎవరి కెపాసిటీ బట్టి వాళ్ళదనమాట. మీ పని బట్టి మీరు పలానా టైంకి లేవాలి. ఎక్కువగా పని ఉంది అంటే కొంచెం తొందరగా లేవటం, అలా 9 లోపు కంప్లీట్గా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకునేలాగా చూసుకోవాలన్నమాట. ఇది అందరికీ సాధ్యం కాదు అనుకుంటారు, బట్ మీ పిల్లల వయసును బట్టి, పిల్లలు ఉన్నారా లేదా, వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారా, వాళ్ళ వయసును బట్టి మీరు చెక్ చేసుకోండి. మీరు 9 లోపు చేసుకోగలకపోతే ఇంకో గంట ఎక్స్ట్రా వేసుకోవటం అలా చూసుకోండి. కానీ వీలైనంత త్వరగా ఇంటి పనులకి తక్కువ టైం కేటాయించండి. అంటే ఇంటి పనులు ఫాస్ట్గా చేసుకోవడానికి అలవాటు చేసుకోండి. మీకు ఫ్యూచర్లో ఇది బాగా హెల్ప్ అవుతుంది. కెరీర్ గ్రోత్ అని చెప్పి ఇంట్లో పనుల గురించి చెప్తున్నారు అనుకోకండి. ఫస్ట్ స్టెప్ ఇదే. మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి పెద్ద పని అదే కదా. సో స్టెప్ 2, నాకు డైలీ 9 కల్లా నేను కంప్లీట్గా వర్క్ అనేది చేసేసుకుంటానని చెప్పాను కదా. సో బ్రేక్ఫాస్ట్తో సహా అయిపోతుంది. 2 hours నేను ఖచ్చితంగా స్టాక్స్ గురించి నేర్చుకుంటానండి. అంటే నేను ఇంకా ఇన్వెస్ట్మెంట్ చేయలేదు, ఏదైనా హాఫ్ ఆఫ్ నాలెడ్జ్తో చేయకూడదు కదా. స్టాక్ మార్కెట్ గురించి చాలామంది అందరూ వినే ఉంటారు, అఫ్కోర్స్ కొంతమంది ఇన్వెస్ట్ చేస్తూ కూడా ఉంటారు. కాకపోతే మనకి కంప్లీట్ నాలెడ్జ్ అనేది ఉంటే ఫ్యూచర్లో మనం నష్టపోకుండా మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి మనకి మంచి రిటర్న్స్ వచ్చేలాగా చూసుకోవచ్చు. కాబట్టి బేసిక్స్ నుంచి అడ్వాన్స్ వరకు అన్నీ నేర్చుకుంటున్నానండి. సో బేసిక్స్ అయితే కంప్లీట్ అయ్యాయి నాకు. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా నేర్చుకుంటున్నాను. ఒకేసారి రోజంతా దాంట్లో పెట్టడానికి అయితే నాకు టైం ఉండదు కాబట్టి నేను డైలీ 2 hours అనేది అవి నేర్చుకోవడానికి మాత్రమే ఇప్పుడు ప్రజెంట్ టైం ఇన్వెస్ట్ చేస్తున్నాను. వన్స్ నాకు పూర్తిగా వచ్చేసినాక అప్పుడు నేను ఒక మంచి అమౌంట్ తీసుకొని దాంతో ఇన్వెస్ట్ చేసి రిటర్న్స్ అనేది తీసుకుంటా. సో నాకు ఇది ఫ్యూచర్లోని ఒక వెల్త్ జనరేట్ చేసుకోవడానికి ఉంటుంది. అంటే ఎక్కడికైనా మనం ఇంట్లోనే ఉండాలి, బయటకు వెళ్ళలేము, ఇంకా ఇంట్లోనే మనం ఎలా అయినా సరే వెల్త్ జనరేట్ చేసుకోవాలి అంటే ఇంకా స్టాక్ మార్కెట్ అనేది చాలా బాగుంటుందండి. లేడీస్ ఖచ్చితంగా ఖచ్చితంగా ఇందులోకి రావాలి. నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది డబ్బులు సంపాదించడం పక్కన పెడితే. దీనికోసం ప్రత్యేకించి కోర్సెస్ అలాంటివి ఏమీ చేయనవసరం లేదు. మనకి ఇంట్లోనే ఉంటూ యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయండి ఫండమెంటల్స్, నేను అలా చాలా ఫాలో అవుతున్నా. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే నేను యూట్యూబ్ ఛానల్స్ పేర్లు కూడా చెప్తాను, ఏమేమి ఫాలో అవుతున్నా ఏంటి అని. ప్రతిదీ నేను బేసిక్స్ నుంచి నేర్చుకుంటున్నాను. సో మనీ అయితే ఇన్వెస్ట్ చేయలేదు, బట్ నేర్చుకోవడానికి మాత్రం నేను 2 అవర్స్ దీనికోసం ఖచ్చితంగా కేటాయిస్తాను. 3 ఏంటంటారా, సో నాకైతే ఇంటరే కంప్లీట్ అయింది, నాకు స్టడీస్ అయితే కంప్లీట్ అవ్వలేదు. కాబట్టి నేను ఇంటర్ బేస్ మీద ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అలాగే మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఏమైనా నోటిఫికేషన్స్ అనేవి పడతాయని చెప్పి నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నానండి. ఆల్టర్నేట్గా డిగ్రీ కూడా చేస్తున్నాను ఇప్పుడు ప్రెజెంట్. సో డిగ్రీ కంప్లీట్ అయ్యేలోపు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ అనేది కూడా నాకు ఒకేసారి జరుగుతూ ఉంటుంది కదా. ఏమైనా నోటిఫికేషన్స్ అనేవి పడితే నాకు డిగ్రీ కంప్లీట్ అయిన వెంటనే రాయడానికి ఉంటుంది. ఆల్రెడీ ప్రెజెంట్ ఇంటర్ బేస్ మీద చాలా నోటిఫికేషన్స్ అనేవి పడుతున్నాయండి. సో ప్రిపేర్ అవుతున్నాను. ఏది వెంటనే వచ్చేది కదా, అలా కష్టపడుతూ కష్టపడుతూ ఉండాలి, మనకి నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది. అంటే డైలీ కరెంట్ అఫైర్స్ కానీ, ఇంగ్లీష్ కానీ, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ కానీ ఇవన్నీ నేర్చుకుంటాను. అలాగే మాక్ టెస్ట్లు కూడా రాస్తాను. ఇది బేస్డ్ ఆన్ my time అండి. అంటే నాకు టైం ఎక్కువగా ఉంటే నేను ఎక్కువగా టైం ఇన్వెస్ట్ చేస్తాను, లేదు అంటే 2 అవర్స్ 3 అవర్స్ అలా చదువుతాం. మామూలుగా 8 అవర్స్ అలా చదువుతారు అంటారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, బట్ నాకున్న టైంకి నేను చూసుకుంటాను. అంటే నేను ఆల్రెడీ 1 ఇయర్ నుంచి ప్రిపరేషన్లో ఉన్నాను కాబట్టి నాకు 2 అవర్స్ 3 అవర్స్ సరిపోతుంది. ఒకవేళ మీరు కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే కొంచెం ఎక్కువగానే టైం అనేది పెట్టాలండి. అది గ్యాప్ వచ్చాక స్టార్ట్ చేయాలంటే అసలు అర్థం కావు ఏమీ. ఫస్ట్లో నాకు కూడా అలానే ఉండేది, బట్ పట్టుదలతో అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉన్నాను. సో 75% వరకు రీచ్ అయ్యాను, ఇంకా నేర్చుకోవాలి. ఖాళీ టైంలో ఇంగ్లీష్ ఆర్టికల్స్ కానీ బుక్స్ కానీ ఇంగ్లీష్ నేర్చుకోవడం పైన ఎక్కువగా దృష్టి అనేది పెడుతున్నానండి. ఒకవేళ డిగ్రీ కంప్లీట్ అయితే ఫ్యూచర్లో ఏమైనా మనం ప్రైవేట్గా జాబ్స్ అప్లై చేసుకోవడానికి కూడా, workfromhome చేసుకోవడానికైనా, ఒక అమెజాన్ ఫ్లిప్కార్ట్ ఇందులో వర్క్ చేయడానికైనా కూడా ఇంగ్లీష్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇంగ్లీష్ ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకి చెప్పుకోవడానికైనా సరే ఇంగ్లీష్ అనేది రావాలండి. అలా ఖాళీగా ఉండే బదులు ఇంగ్లీష్ అయినా నేర్చుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి హెల్ప్ అవుతుంది, ఫ్యూచర్లో అన్నిటికీ యూజ్ అవుతుంది. మనం ఏదైనా సరే కాన్ఫిడెంట్గా ఎదుర్కోగలుగుతాం. ఒకవేళ ఏమైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలి, ఎక్కడికైనా వెళ్ళాలి, వెళ్ళే వాళ్ళు ఉంటే సో అటువంటి వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఇంట్లో పనులు చేసుకుంటూ అలా ఉంటూ ఉంటే మనకు ఉన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది క్రమంగా మనలో. అది మనకి ఇప్పుడు తెలీదు. ఫ్యూచర్లో ఎక్కడికైనా బయటికి సడన్గా వెళ్ళవలసి వచ్చినప్పుడు, ఎక్కడైనా నలుగురితో మాట్లాడవలసి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. సో ఖచ్చితంగా మీ కెరీర్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మీరు ఏదో ఒకటి డెసిషన్ అనేది తీసుకోండి. సో ఇంకా నాకు 1 అవర్ టైం అలా ఉంది అంటే నేను ఆన్లైన్ సెల్లింగ్ గురించి చూస్తున్నానండి. సో మీషోలోని GST లేకుండానే ఎవరైనా సరే బిజినెస్ అనేది చేసుకోవచ్చు. మీ ఇంట్లో కూర్చుంటూనే ఇప్పుడే వెల్త్ జనరేట్ చేసుకోవాలి, నాకు చదువు ఇంట్రెస్ట్ లేదు, స్టాక్ మార్కెట్ ఇంట్రెస్ట్ లేదు, ఇంట్లోనే ఏదైనా బిజినెస్ చేసుకోవాలి అన్నా కూడా మీకు ఆపర్చునిటీస్ అనేవి ఉన్నాయండి. ఇంట్లోనే కూర్చొని మీషోలో మీరు డైలీ ఏదో ఒక ప్రోడక్ట్ ఎవరో ఒకరు ఆర్డర్ చేస్తూనే ఉంటారు, అది మీరే అమ్మొచ్చు.
తెలుసు కదా మీషోలో సేల్స్ అనేవి ఎలా ఉంటాయో, సో చాలా బాగుంటుంది. సో ఒకప్పుడు మీషోలోని మనం అమ్మాలి అంటే GST number అనేది మ్యాండేటరీగా ఉండేది. ఇప్పుడు GST number అవసరం లేకుండానే మనకి ఒక GST enrolment ఐడితో మనకి అవకాశం అనేది కల్పించారండి. సో అలా కూడా సెల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎవరికైనా ప్రాసెస్ కావాలి అంటే అది ఎలా చేయాలి, ఏంటి ఆ ఎన్రోల్మెంట్ ఐడి అవన్నీ ఎలా తీసుకోవాలి, ఇవన్నీ మీకు ఐడియా కావాలి, తెలుసుకోవాలి, నాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ప్లీజ్ కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతాను, వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇటువంటివి మన ఇంట్లో ఉంటూ ఆడవాళ్ళు ఏదైనా ఎలా సాధించాలి అనే దాని మీద ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి. సో ఇదేనండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో హౌస్ వైఫ్, ఒక హౌస్ వైఫ్గా నేనేం చేస్తాను, ఫ్యూచర్లో మనకి హెల్ప్ అవటానికి ఎటువంటివి ఫాలో అవుతా అవన్నీ కూడా మీకు షేర్ చేసుకుంటానండి. Thanks for watching. Bye friends.